The resistant front ఇది ఒక ఉగ్రవాద సంస్థ. అయితే ఇది లష్కరే తోయిబాకి అనుబంధ సంస్థ. పహల్గామ్ దాడికి మేమే బాధ్యత వహిస్తున్నాము, ఆ దాడి మేమే చేశాము అని ఒప్పుకున్నటువంటి the resistant front ఏదైతే ఉందో టిఆర్ఎఫ్, ఇది ఇప్పుడు ఉగ్రవాద సంస్థగా దీన్ని గుర్తించాలని మనం ఐక్యరాజ్య సమితికి చాలా సార్లు వినతలు వినతి పత్రాలు అయితే ఇచ్చాం. అయితే అమెరికా ఏది చెబితే అదే వినాలి కాబట్టి ఐక్యరాజ్య సమితి కూడా ఆచితూచి వ్యవహరించింది. ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు. ఆ తర్వాత పాకిస్తాన్కి మనకి జరిగినటువంటి అనేక సంఘటనలు, అనేక పరిణామాలు, యుద్ధాలు, ఆ తర్వాత పాకిస్తాన్కి ఎంఐఎఫ్ ఉంది కదా, ఆ ఎంఐఎఫ్ ఏమొచ్చేసి నిధులు విడుదల చేయడం, దాన్ని మనం అడ్డగించడం, అనేక విధాలుగా అన్ని ప్రయత్నాలు జరిగాయి. కానీ అమెరికా పట్టించుకోలేదు, అలాగే ఈ యుఎన్ కూడా పట్టించుకోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికా ఈ the resistant front అనే ఉగ్రవాద సంస్థని గుర్తించింది. ఇది విదేశీ ఉగ్రవాద సంస్థగా ముద్ర వేయడమే కాకుండా గ్లోబల్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ గా కూడా గుర్తించింది. అయితే ఇది లష్కరే తోయిబాకి అనుబంధ సంస్థ అని అందరికీ తెలుసు. లష్కరే లష్కరే తోయిబా సంస్థ అనేది ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ కంపెనీ అని కూడా అందరికీ తెలుసు, ఎందుకంటే ఐక్యరాజ్య సమితి ముద్ర వేసింది. కానీ the resistant front ను మాత్రం మొదట్లో ఉగ్రవాద సంస్థగా గుర్తించలేదు. కాకపోతే ఇప్పుడు రష్యా మీద జరుగుతున్నటువంటి ఆర్థిక యుద్ధం ఏదైతే ఉందో దాన్ని జయించాలంటే భారత్ ఇప్పుడు రష్యా దగ్గర ఎటువంటి ట్రేడు చేయకూడదు, ముఖ్యంగా చమురు కొనకూడదు. మనం చమురే కదా ఎక్కువగా కొంటాం. మనకి రష్యాకి ఏదైనా ఉంది ట్రేడ్ అంటే చమురే. మనం చమురు కొంటాం, మన దగ్గర ఉన్నటువంటి కొన్ని వస్తువులు అక్కడికి ఎగుమతులు అవుతాయి. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో రష్యా దగ్గర గనక చమురు కొంటే ఐదు వందల శాతం సుంకం విధిస్తామని అమెరికా బెదిరిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం పెట్టినటువంటి వినత ఏదైతే ఉందో ఈ the resistant front ని ఉగ్రవాద సంస్థగా గుర్తించండి అని, దాన్ని ఇప్పుడు అమెరికా ఏమొచ్చేసి ఉగ్రవాద సంస్థగా గుర్తించింది. మరి దీని వెనక రష్యా ట్రేడే ఉందో, లేకపోతే ఎంక్వైరీలో మరి the resistant front అనేది ఆ ఉగ్రవాద సంస్థగా తెలిసిందో, లేకపోతే పాకిస్తాన్కి సంబంధం లేదు, మాకు వాళ్ళకి సంబంధం లేదని మరి పాకిస్తాన్ చెప్పిందో లేదో తెలియదు. కానీ మొత్తానికైతే అమెరికా ఇప్పుడు ఉపాధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో జేడి వాన్స్ దీన్ని అయితే ఉగ్రవాద సంస్థగా గుర్తిస్తున్నాం. అలాగే విదేశాంగ మంత్రి ఉన్నారు కదా మార్క్ రూబియో, ఇతను కూడా దీన్ని మేము ఉగ్రవాద సంస్థగా గుర్తిస్తున్నాం, రెండు వేల ఎనిమిదిలో ముంబై దాడుల తర్వాత అతిపెద్ద దాడిగా కూడా దీన్ని మేము గుర్తిస్తున్నామంటూ ఈ పహల్గామ్ దాడిని అయితే గుర్తించారు. అమెరికా, భారత్ ఎప్పటికీ కూడా సంయుక్తంగా ఈ ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటాయని అయితే వాళ్ళైతే కీలక ప్రకటన చేశారు. దీని గురించి మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు, అలాగే మిగతా మంత్రివర్గం, మన భారత విదేశాంగ ఎంబసీ ఉంది కదా విదేశాంగ శాఖ, ఇవన్నీ కూడా సంతోషాన్ని అయితే వ్యక్తం చేశాయి. భవిష్యత్తులో ఎలాంటి మార్పులు వస్తాయి రానియండి. ఇక రష్యా మీద, రష్యాతో మనం ట్రేడ్ చేస్తే ఎలాంటి పరిణామాలు అమెరికా సృష్టిస్తుందో అవన్నీ తర్వాత చూడొచ్చు. ప్రస్తుతానికైతే అమెరికా చేసినటువంటి ఈ పని అయితే సంతోషకరమే.